Hello guys, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు vlog ఏంటంటే morning to evening daily routine vlog. And రూమ్లో ఇంక ఈరోజు ఏ ఫుడ్ ప్రిపేర్ చేస్తానని that's the main thing. And first of all ఇలా మార్నింగే లేసేసి కిందకి వచ్చేసి ఫస్ట్ చెట్లకైతే వాటర్ అయితే పట్టేస్తున్నాను. తర్వాత ఈ గేట్ ముందు కూడా ఒకసారి ఇలా వాటర్తో క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేస్తాను. వీక్ క్లీనింగ్ నాదే. So whole of the flat 6 families అయితే ఉంటారు. ఒక్కో వారం ఒక్కో ఫ్యామిలీ ఇలా గ్రౌండ్ ఫ్లోర్లో క్లీన్ చేయాలి. That's the rule here because of there is no watchman. That's the main thing. ముగ్గు అయితే కంప్లీట్ చేశాక ఇక్కడ పక్కన ఆంటీ వాళ్ళ తోటలోకి అయితే వచ్చాను. ఎందుకంటే ఇక్కడ నేను వేపాకులు మందారాకులు తీసుకోవడానికి వచ్చాను. ఎందుకంటే హెయిర్ గ్రోత్కి నేను యూజ్ చేసే ఆయిల్కి నీడ్ కాబట్టి. సో ఇప్పుడు నేను అవి తీసుకొచ్చి కిచెన్లోకి అయితే వచ్చాను. డైరెక్ట్గా ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే కలుపుతున్నాను. అయితే మంచిగా కలిపి పెట్టేసుకున్నాను. ఫర్మెంటేషన్ అయితే మంచిగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని నీట్గా నేను సాల్ట్ అండ్ వాటర్ వేసి కలిపేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ ఇలా పల్లి చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పల్లీలు, గార్లిక్, కరివేపాకు, జీరా, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఇలా ఆయిల్లో రోస్ట్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చట్నీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా నేను చాలాసార్లు మీకు ప్రీవియస్ వీడియోలో ఇలా చెప్పే ఉంటాను. ఫైనల్లీ ఇక్కడ నేను చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని పోపు అయితే వేసాను. తాలింపు వేసి ఇలా మంచిగా కలిపేసుకుంటున్నాను. చట్నీకి చాలా పల్లీలు పోసేసాను. సో చట్నీ అయితే చాలా ఎక్కువ అయిపోయింది ఈరోజు. డైలీ చేసే క్వాంటిటీ కంటే ఈరోజు కొంచెం డబల్ క్వాంటిటీ అయిపోయింది. సో దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. నేను మా హస్బెండ్కి ఇడ్లీలు వేసిచ్చి నేనైతే ఇక్కడ బోండా అయితే వేసుకున్నాను. పునుగుల టైప్ అయితే వచ్చాయి ఇవి. సో ఈ పిండి అనేది నైట్ అయితే నానపెట్టలేదు, అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఇడ్లీ పిండిలో కొంచెం గోధుమ పిండి వేసి అందులో జీరా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అయితే ఇలా నేను పునుగుల టైప్ అయితే వేసుకున్నాను. అందుకే అంత రౌండ్గా అయితే రాలేదు. ఇక్కడ నాతో పాటే అమ్మకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేసి ఇక్కడ హీటర్ అయితే పెట్టాను. వాటర్ వేడయ్యే అంతలో ఇక్కడ నేను టీ అయితే పెడుతున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, ఎలాగో టీ తాగితే కొంచెం మైండ్ అనేది రిలాక్సింగ్గా ఉంటుందని. అండ్ ఇక్కడ మా హస్బెండ్తో పాటు నేను కూడా టీయే తీసుకుంటున్నాను. ఈరోజు కాఫీ అయితే తాగట్లేదు. సో ఆయనకి టీ ఇచ్చేసి నేను ఇక్కడ టీ తాగిన తర్వాత బాత్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నేను లంచ్లోకి మ్యాంగో పప్పు అయితే చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. ఇక్కడ నేను వంట చేస్తూనే ఒకవైపు, ఇంకోవైపు అయితే ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. Orange, green grapes, watermelon. So అమ్ముకి ఎంత పెట్టినా కానీ ఒక ఓన్లీ వాటర్ మిలన్ మాత్రమే తింటుంది. ఆరెంజ్ అండ్ గ్రీన్ గ్రేప్స్ అస్సలే తినట్లేదు. సో తనకి కూడా ఇక్కడ నేను తినుకుంటూ మెల్లమెల్లగా అలవాటు అయితే చేస్తున్నాను. సో ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఇవ్వాలి ఇప్పుడు పిల్లలకి, సమ్మర్ కదా.
బాడీ డీహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది. వాటర్ ఇంటేక్ అనేది, ఫ్రూట్స్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉండాలి. సో మీరు కూడా అలాగా మీ పిల్లలకి ఫ్రూట్స్ అనేది ఎక్కువగా అలవాటు చేయండి తినని వాళ్ళకి. వైపు మ్యాంగో పప్పు అయితే అయిపోయింది. ఇంకోవైపు కుక్కర్లో రైస్ అయితే పెట్టాను. ఫస్ట్ టైం ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టాను. చాలా అంటే చాలా పొడి పొడిగా మంచిగా వచ్చింది రైస్. అండ్ ఇక్కడ నేను లంచ్ చేసేస్తున్నాను. ఫైనల్లీ అమ్ముకి అన్నం తినిపించేసాను ముందే. లంచ్లోకి ఈరోజు స్పెషల్స్ వైట్ రైస్, టమాటో రసం, మ్యాంగో పప్పు అండ్ నిమ్మకాయ పచ్చడి. వీటితో నా లంచ్ అయితే ఈరోజు ఫినిష్ చేసేస్తున్నాను. రోజు అన్నీ నా ఫేవరెటే. మా హస్బెండ్ ఫేవరెట్ వచ్చేసి ఇక్కడ మ్యాంగో పప్పు. పప్పు ఎలా వండినా తింటాడు. పాలకూర పప్పు, తోటకూర పప్పు, గోంగూర పప్పు, ఇలా మామిడికాయ పప్పు ఎలా వండినా తింటాడు. సో నాకు అంత పెద్దగా అయితే ఇష్టం ఉండకపో అంతకుముందు. బట్ ఈ మధ్య తనని చూసి నేను అలవాటు చేసుకున్నాను. అండ్ బేబీ కూడా నాతో పాటే అలవాటు అయిపోయింది, నా పాప కూడా. సో అందరం అంత ఇష్టంగా తింటున్నాం ఇప్పుడు ఈ మధ్య పప్పు. హెల్త్ వైజ్ చూసుకుంటే హై రిచ్ ప్రోటీన్ ఫుడ్ కూడా ఇది పప్పు అనేది. సో ఇంకా టమాటో రసం కూడా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఫైనలీ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నా హెయిర్ గ్రోత్కి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మందార పువ్వులు అండ్ మందార ఆకులు, కరివేపాకు, వేపాకుతో ఇక్కడ నేను కొద్దిగా పారాషూట్ ఆయిల్ కలిపేసి ఇప్పుడు నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను హెయిర్ గ్రోత్ సీక్రెట్ ఆయిల్ అని చెప్పేసి, వన్స్ చెక్అవుట్ చేయండి మీరు. హెయిర్ గ్రోత్ కావాలనుకునేవారు సో ఇలా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోండి. హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకొని ఇందులో కొద్దిగా పారాషూట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని డైలీ పడుకునే ముందు నైట్ అప్లై చేసుకోండి. ఇలా వీక్లీ 3 టైమ్స్ అయితే పక్కా చేయండి. మీ హెయిర్ గ్రోత్కి కంపల్సరీ 100% రిజల్ట్ అయితే ఉంటుంది. నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. నా హెయిర్ అయితే మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ అనేది అయితే ఏమీ లేదు. సో ఇక్కడ నేను స్నాక్కి సర్వపిండి అయితే చేసి ఇచ్చాను అమ్ముకి, మా హస్బెండ్కి. ఇద్దరూ కలిసి తింటున్నారు ఇక్కడ. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ సర్వపిండి. ఇది కూడా షార్ట్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. తర్వాత వాటర్ మిలన్స్ అయితే ఎక్కువగా ఉండిపోయాయి. సో ఇప్పుడు ఈ సమ్మర్లో జ్యూసెస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్, బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా. సో ఇక్కడ అమ్ము daily ice cream ice cream అని అడుగుతూ ఉంది. ఈరోజు నేను వాటర్ మిలన్తో ఇలా ఐస్ క్రీమ్ ట్రేస్ అయితే ఉండిపోయాయి రూమ్లో. ఇలా నేను ఈ వాటర్ మిలన్ జ్యూస్తో అమ్ముకి ఐస్ క్రీమ్ చేసి ఇద్దామని చెప్పి ఇలా జ్యూస్ పట్టేసి నేను ఐస్ క్రీమ్ ట్రేలో వేసేసి జ్యూస్ మొత్తం ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అలా వదిలేయాలి. రేపు మార్నింగ్ వరకు మంచిగా ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోతాయి ఇవి. అవి ఫ్రిడ్జ్లో పెట్టాక నేను డిన్నర్లోకి ఈరోజు మిల్ మేకర్ పులావ్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. బట్ ఈ రెసిపీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను, ఎలా చేయాలి టేస్టీగా చాలా సింపుల్గా అనేది అయితే. నాకైతే అసలు స్పైసీనెస్ లేనిదైతే నేను అసలు తినను.
చాలా స్పైసీగా ఉండాలి అండ్ పైన ఇలా ఆనియన్స్తో గార్నిష్ చేసి ఉండాలి. సో అలా అయితేనే నేను ఇలాంటి పులావ్స్ అయితే తింటాను. సో నాలాగా ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. ఇక్కడ మా డిన్నర్ అయితే అయిపోయాక మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాడు. ఇవన్నీ సర్దుకోవాలి. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఇంకా పడేసి ఇవైతే సర్దుకోవాలి నీట్గా. ఇక్కడ అమ్మ చూడండి తన పిగ్గీ బ్యాంక్లో వేసుకుంటుంది అమౌంట్. సో వాళ్ళ డాడీ ఇచ్చాడంట అమౌంట్. చాలా ఎగ్జైట్ అవుతూ వేసుకుంటుంది. ఇందులో ఆల్రెడీ కొన్ని ఖరాబ్ అయిన వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ తీసి పక్కన పడేస్తున్నాను నేను ఇక్కడ. సో ఈ వంకాయలు అనేవి పురుగు వచ్చేసాయండి. అండ్ కీరా కూడా హాఫ్ అమ్మో ఇలా కట్ చేసి అందులో వేసింది. అండ్ ఇక్కడ కాకరకాయ చూడండి ఫంగస్ అయితే వచ్చేసింది. సో అది కూడా పక్కకు పడేస్తున్నాను. క్యారెట్స్ అయితే మంచిగానే ఉన్నాయి. అమ్మోకి క్యారెట్ ప్యూరీ టైపు చేద్దామని చెప్పి ఇవైతే ఉంచేసాను. ఇందులో కూడా కొన్ని పాడైపోయాయి, అవి వీటి వరకు తీసేసి ఇంకా మిగతా వెజిటేబుల్స్ అయితే ఇలా తీసేసుకున్నాను పక్కన. ఈ నాటు ఆరెంజ్లు అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. సో కానీ చాలా చిన్నగా ఉన్నాయి ఇవి. మన హైబ్రిడ్ ఆరెంజెస్ కంటే ఇవి the best oranges అని చెప్తాను నేనైతే. సో అంత టేస్టీగా ఉన్నాయి, అంత స్వీట్గా. ఫైనల్లీ పాడైపోయినాయి అన్నీ ఒక సైడ్ వేసేసి ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ ఇంకో సైడ్ అయితే పెట్టి పార్టీషన్ అయితే చేసుకొని ఇలా నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను ఫ్రిడ్జ్లో. సో చూస్తున్నారు కదా ఇలా. ఆ తర్వాత దీనిపైన ర్యాక్లో ఫ్రూట్స్ అయితే పెట్టేశాను, musk melon, watermelon, oranges and grapes. So ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ సర్దుకోవడం అయిపోయాక ఇక్కడ నేను ఒక డ్రింక్ అయితే తాగుతున్నాను, మ్యాంగో జ్యూసు. సో ఆ తర్వాత అమ్మో బిస్కెట్స్ కావాలని చెప్పి అడిగింది. మా హస్బెండ్ అయితే ఇక్కడ యూనిబిక్ చాకో చిప్ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చాడు. సో ఇక్కడ నేను ఓపెన్ చేస్తుండగానే తనే ముందు నాకన్నా ముందు ఓపెన్ చేసేసింది. ఈ ప్యాక్ వచ్చేసి 200 రూపీస్ అలా పడింది. సో దీంట్లో 6 ప్యాక్స్ అయితే ఉంటాయి. అమ్ముకి ఫేవరెట్ బిస్కెట్స్ అని చెప్తాను నేనైతే. సో అంత టేస్టీగా ఉంటాయి ఇవి. మధ్య మధ్యలో చాకో చిప్స్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో నా ఫేవరెట్ కూడా ఇది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది అమ్ము కోసం, దాంట్లో హాఫ్ నేనే తినేస్తాను. బిక్కీస్ తినడం అయిపోయాక అమ్ము బీట్రూట్ పెడితే తినట్లేదని చెప్పి ఇక్కడ దోశ బ్యాటర్లోనే కొద్దిగా బీట్రూట్ ముక్కలు అయితే యాడ్ చేసి మిక్సీ పట్టేసి ఇలా నేను ఫుడ్ ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ABCD symbols అయితే వేసిచ్చి సో దాంట్లోకి బీట్రూట్ బ్యాటర్ని కూడా ఇలా ఫిల్ చేస్తూ
నెయ్యితో వీటిని కాలుస్తూ అమ్ముకైతే ఇచ్చేసాను. సో తనైతే చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నది. సో మీకైతే వ్లాగ్లో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి తను ఎంత ఇంట్రెస్టింగ్గా తింటుందో. సో బీట్రూట్ అంటేనే అస్సలు నాకు వద్దు మమ్మీ అని చెప్పేది. ఇప్పుడు దానికి తెలియదు కదా నేను ఎలా చేశానో. సో తను ఏంటి మమ్మీ బొమ్మలేసి ఇచ్చింది అనుకున్నట్టుగా అలా అయితే ఫుడ్ని ఇంట్రెస్టింగ్గా తిన్నది. క్యాట్ బొమ్మనైతే ఇంకా ఇంట్రెస్టింగ్గా పార్ట్స్ పార్ట్స్ పీకేస్తూ తిన్నది. సో నాకు చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ ఇక్కడ నేను డిన్నర్ మొత్తం కంప్లీట్ అయిపోయాక కొన్ని బౌల్స్ అయితే ఉండే డిషెస్ అవన్నిటిని నీట్గా కడిగేసుకొని ఇలా కిచెన్ కౌంటర్ మొత్తం నీట్గా టాప్ అయితే క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మెంతులు మందారాకులతో అయితే నానపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను.
మార్నింగ్ మిక్సీ చేసి హెయిర్కి అప్లై చేద్దామని. ఇక్కడ నైట్ పడుకునే ముందు వెంకటేశ్వర స్వామిని అయితే ఊరేగింపుకి తీసుకొచ్చారు. చాలా గ్రాండ్గా జరిగింది దేవుడి ఊరేగింపు అయితే. వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైనా ఉంటే లైక్ చేయండి వీడియోని. That's the vlog today. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then subscribe for more videos.